నమస్తే, N S B news స్వాగతం. నేను మీ శరత్. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ విధానాలను విమర్శించిన వారిపై అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెడుతుందని ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు ఆరోపించారు. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరణ డిజిటల్ బుక్ బ్రోచర్ను ఒంగోలులో కూడా వారు ఆవిష్కరించారు. పార్టీ కార్యక్రమంలో పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొని ప్రభుత్వ విధానాలపై మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచి వారిపై జరిగే అన్యాయాలను ఎదుర్కొనే వేదికగా డిజిటల్ బుక్ దోహదపడుతుందని పలువురు అభిప్రాయపడ్డారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రారంభించిన డిజిటల్ బుక్ ను నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు మాట్లాడుతూ డిజిటల్ బుక్ ద్వారా ప్రతి కార్యకర్త ఎదుర్కొనే ఇబ్బందులు, అన్యాయాలు, కష్టాలు నేరుగా నమోదు అయ్యే అవకాశం ఉంటుందని వివరించారు. కార్యకర్తల రక్షణలో, వారి హక్కుల సాధనలో ఇది కొత్త మైలురాయిగా నిలుస్తుందని అన్నారు. పార్టీ కార్యకర్తలే పార్టీకి బలం అని, కార్యకర్తలకు అండగా నిలబడడం పార్టీ నిబద్ధతగా పేర్కొన్నారు. గత ఏడాదిన్నర కాలంలో కార్యకర్తలపై వేధింపులు, అక్రమ కేసులు పెరిగాయన్నారు. వీటిని ఎదుర్కొనేందుకు డిజిటల్ ప్లాట్ఫామ్ ఉపకరిస్తుందని అన్నారు. డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా సమస్యలు పారదర్శకంగా వెలుగులోకి వస్తాయని, వాటి పరిష్కారానికి పార్టీ తక్షణమే చర్యలు తీసుకుంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు కసుకుర్తి ఆదన్న, వై వెంకటేశ్వరరావు, నగర అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, జాయింట్ సెక్రటరీ పాలడుగు రాజు, జిల్లా నాయకులు దాసరి కరుణాకర్, రొండా అంజిరెడ్డి, తాత నరసింహగౌడ్, దేవరపల్లి అంజిరెడ్డి, దేవ వేముల శ్రీకాంత్, దేవా వేముల శ్రీకాంత్, పులుసు సురేష్, పిగిలి శ్రీనివాసులు, సురేందర్ రెడ్డి, కోనం గౌతమ్, పెట్లూరి ప్రసాద్, పణిదపు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు బాలకృష్ణ గారి పట్ల ఎన్టీ రామారావు గారి కొడుకని, మోసపోయిన కుటుంబ సభ్యులని, చంద్రబాబు నాయుడు చేతిలో వెన్నుపోటుకు గురైన ఎన్టీ రామారావు కుమారులుగా, అమాయకులుగా మోసపోయారని చెప్పి ప్రజల్లో ఒక సానుభూతి ఉంది. కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ఇస్తున్న ఇంపార్టెన్స్ను ఓర్చుకోలేక, చిరంజీవి గారికి సమాజంలో ఉన్న గౌరవాన్ని ఓర్చుకోలేక ఆయన ఈ రకంగా అసెంబ్లీలో వెళ్ళగక్కుతూ జగన్ గారి మీద నోరు జారాడు. అంటే చిరంజీవి గారికి జగన్ గారు మర్యాద చేశాడనేది ఆయన లోపలున్న అభిమతం, దాన్ని అక్కసుని వెళ్ళగక్కాడు.
ఇటువంటి ఆయన మాట్లాడినప్పుడు ఊగుతా మాట్లాడిన మాటలు అందరూ చూశారు. ఏ స్థితిలో ఉన్నాడో ఆయనకు ఆ సమయంలో ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. మీరు బాలకృష్ణ గారికి మీ చెప్తా ఉన్నాం, మీరు మీ ఇంట్లో కాల్పులు జరిపినప్పుడు మీరు ఏ సర్టిఫికేట్ తోటి కోర్టుకు చెప్పుకొని బయటకు వచ్చారు? ఆ రోజు ఎవరి సహాయం మీరు పొందలేదా? విచక్షణ లేకుండా ఇటువంటి మాటలు మాట్లాడటం మీ విఘ్నత పోయిందని, మీకు సమాజంలో మిమ్మల్ని మీరే చులకన చేసుకుంటున్నారు, మీ వ్యక్తిత్వాన్ని మీరే చంపుకుంటున్నారు. ఏ రోజు కూడా జగన్ గారిని, చంద్రబాబు నాయుడు, లోకేష్ని ఉద్దేశించి మా పార్టీ మాట్లాడేది తప్ప బాలకృష్ణ గారి గురించి ఎవరు అనుకోం. కానీ బాలకృష్ణ గారు అనవసరంగా ఎవరికాడైతే సహాయం పొందాడో వాళ్ళతోటి విమర్శించడం వల్ల ఎన్టీఆర్ పెంచిన, ఎన్టీఆర్ నేర్పిన సంస్కార విధానాన్ని మా అందరికి ఆశ్చర్యంగా ఉంది. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం.
చాలా బాధ వేస్తుంది. సంఘంలో ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి మేమంతా కూడా ఆరాధించాం. అలాంటి నాయకుడు పాపం కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. వారి యొక్క తనయుడుగా ఆయన నడిచినటువంటి, ఆయన మాట్లాడినటువంటి విధానం చూస్తే పండిత పుత్ర ఏదో సామెతలు చెప్తారు చూడు, ఆ విధంగా ఆయన వ్యవహార శైలి చూస్తూ ఉంది. పైగా ఆయన ఏమి కేవలం ఒక యాక్టర్ కాదు, చట్టసభలకు ప్రజలు ఎన్నిక చేసినటువంటి ప్రతినిధిగా తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఎక్కడ ఒక్క పర్సెంట్ తప్పు చేసినా దానికి ప్రజలకు జవాబుదారీగా ఉండవలసినటువంటి బాధ్యత ఉంది. మానవతా దృష్టితో ఆలోచన చేసినట్లయితే భారతదేశ రాజకీయాల్లోనే, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కుటుంబంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనలో జరిగేటటువంటి టైంలో వారింట్లో డైరెక్ట్ గా ఆయన ఫైర్ చేస్తే కనుక చెట్లకు కట్టేసి మనుషుల మీద కొరడాను చూపించినటువంటి పరిస్థితులు పురాణాల్లో చూపిస్తుంటారు అక్కడక్కడ. అలాంటి పరిస్థితులు ఈ ప్రజాస్వామ్యంలో కొనసాగించేటటువంటి విధానాన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవ బాలకృష్ణ గారు ఖచ్చితంగా ఆయన విచారం వ్యక్తం చేస్తున్నట్లుగా, సారీ చెప్తున్నట్లుగా ప్రకటిస్తే ఆయన గౌరవానికే మంచిదని నా అభిప్రాయం.
పెద్దలు గౌరవనీయులు బ్రహ్మానందరెడ్డి గారు ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు వారికి, ఒంగోలు అసెంబ్లీ నియోజక ఇన్ఛార్జి మిత్రులు చుండూరు రవిబాబు గారికి, నగర అధ్యక్షులు శంకర్ గారికి, మా తోటి రాష్ట్ర పార్టీ కార్యదర్శి వెంకటేశ్వరరావు గారికి, మిగిలిన మిత్రులందరికీ కూడా నమస్కారం.
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పాలన, పోలీసు రాజ్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రతి మానవుడికి మాట్లాడే హక్కు ఉన్నది రాజ్యాంగంలో. అలాంటి హక్కులను కూడా కాలరాస్తూ తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎందుకంటే మహానుభావులు ఎంతోమంది ఈ దేశంలో ప్రధానులుగా, ముఖ్యమంత్రులుగా ఉన్నారు. మరి అలాంటిది మన ఆంధ్ర రాష్ట్రంలో సామాన్య ప్రజలు కూడా మరి ఇబ్బంది పెడుతున్నారు. ఎవరైతే అక్రమంగా అక్రమ కేసులు బనాయిస్తారో వాడు కుటుంబాలకు క్షోభ కలిగిస్తా ఉన్నారు. మరి ఇది మంచి పద్ధతి కాదు. మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు గారు ఇప్పటికైనా మేలుకొని ఈ రాష్ట్రంలో శాంతి